దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 10వ అధ్యాయం 18వ వచనం. ప్రభు మెచ్చుకునేవాడే యోగ్యుడు కానీ తన్ను తానే మెచ్చుకునేవాడు యోగ్యుడు కాడు. చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని వెంబడిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని మానక ధ్యానించేవారుగా ఉండాలి. ఎందుకొరకు అంటే దేవుని యొక్క వాక్యము చదువుతున్నప్పుడు మనకి తెలివి, జ్ఞానము, వివేకమును దేవుడు అనుగ్రహిస్తారు. ప్రతిరోజు ఎలా జీవించాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది మనం తెలుసుకోగలుగుతాం. దేవుని యొక్క వాక్యం వినుట తోడనే మనకు వెలుగు కలుగుతుంది. మనలో ఉన్న చెడుతనము, దుర్నీతి, చీకటి, పాపము, లోకము తొలగించబడుతుంది. అయితే ఇక్కడ ప్రభు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు కదా, ప్రభు మెచ్చుకునేవాడు యోగ్యుడు కానీ తను తాను మెచ్చుకునేవాడు యోగ్యుడు కాదు అని. అయితే సమాజంలో మనము కొన్నిసార్లు మంచి కార్యక్రమాలు చేసినప్పుడు అందరూ మెచ్చుకోవాలని చెప్పి నేను మాత్రమే ఈ విధంగా చేయగలిగానని, నేనెంతో యోగ్యుడనని అనుకునే అతిశయించేవారుగా ఉండొద్దని ప్రభు చెప్తున్నారు. అయితే మనము ఏది చేసినప్పటికీ ప్రభు నన్ను చూస్తున్నారు, మరి లోకంలో మనుషులు చూడకపోయినా పర్వాలేదు, వారికి తెలిసినా తెలియకపోయినా పర్వాలేదు, ప్రభు చూస్తున్నారు. నేను చేసే మంచి పనిలో లేకపోతే చెడు పని అయినా ఏదైనా ప్రభు దగ్గర దాచగలిగినటువంటి స్థితి లోకంలో ఎవరి దగ్గర లేదు. ప్రభు అన్నీ చూస్తున్నారు. నువ్వేం చేస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావో, నువ్వేం ఆలోచిస్తున్నావో, నీ చర్యలన్నీ కూడా ప్రభు తెలుసు. కనుక మనం చేసే మంచి పనులు ఏమైతే ఉన్నాయో అవి చాటి చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. కానీ తగిన సమయం అందు సందర్భాన్ని బట్టి మనం చేసే పనులు ఆయా సందర్భాల్లో బయటికి తప్పకుండా దేవుడు తీసుకొస్తారు. ఆయన ద్వారా మనం యోగ్యులు అనిపించుకోవడము ఎంతో గొప్ప, అది మంచి సాక్ష్యము. మనకు మనమే యోగ్యులము అనిపించుకోవాలని, గొప్పవారం అనిపించుకోవాలని మనము ఉండడానికి వీల్లేదు. దేవుని యొక్క వాక్యాన్ని అనుసరిస్తూ మనం జీవిస్తూ ఉంటుండగా మనం చేసే ప్రతి మంచి పనిని బట్టి దేవుడు నిన్నెంతో గొప్పగా దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. మనం చేసే ప్రతి మంచి పని ఇతరులకు ఎంతో మేలుకరంగా ఉన్నట్టయితే ప్రభు మనల్ని బట్టి ఎంతో సంతోషిస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్నా నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి బలపరిచి స్వస్థపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. వారిని వారి పిల్లల్ని పోషించండి. ప్రతి శోధన, అపాయములు, కీడులు, ఆ యాక్సిడెంట్ల నుంచి మరణాలను తప్పించండి. ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలకి జ్ఞానము, తెలివి, ఆలోచన దయచేయండి. వారికి మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. వారి ఎగ్జామ్స్ రాయకుండా వారిని బలహీనపరుస్తున్నటువంటి అంధకార విరోధ చీకటి రోగములు, జ్వరములను అగ్నిలో కాల్చివేస్తున్నాం నాయన. పరిశుద్ధాత్మదేవ, ఇదిగో తండ్రి నాయన మంచి వాతావరణం దయచేయండి. త్రాగే నీళ్లు, పీల్చే గాలి, తినే ఆహారము ప్రజలకు ఆరోగ్యంగా మార్చండి. మరెంతగానో రోగములతో, జ్వరాలతో, రకరకాల సమస్యలతో జనులు ప్రభా పీడించబడుతున్నారు. నీ బలమైన హస్తము చాపి అయ్యా, ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచండి. ఇరుకులు ఇబ్బందులు తీసివేత, నెమ్మది సమాధానము దయచేయండి ప్రభా. నీ కొరకు నీ సాక్షులుగా వీరిని నిలబెట్టి నడిపించి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన వీరెంతో సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.